హాయ్ బ్యూటీ క్వీన్ హాయ్ ఏమిటి ఇక్కడ ఉన్నాను కారు చిన్న రిపేర్ వస్తాను అనుకున్నా ఎలాంటి మంచి పని ఏదో జరగాలని కోరుకున్నాను అలాగే జరిగింది వెరీ గుడ్ ఏంటి నా కారు రిపేర్ వస్తే మీకు వెరీ గుడ్ మరి రిపేర్ రాకపోయినట్టయితే మళ్ళీ మిమ్మల్ని చూసి అదృష్టం నాకు కలిగేదా ఎక్కడికి ఇంటికేనా మీ ఇంటి దగ్గర ఎవరెవరుంటారు నేను ఒక్కదాన్నే అయ్యో పాపు అయితే పాళా వేళ లేకుండా నేను ఎప్పుడైనా రావచ్చు అనమాట తప్పకుండా నీ కోసం మా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి ఎందుకు మూసుకోవడానికి నేను అలా అన్నానా పాపం నేను అలా విన్నానులే అయినా నా కోసం మీరు ఎదురు చూడాలి గాని మీ ఇంటి గుమ్మాలు తలుపులు గొళ్ళాలు ఎదురు చూస్తే ఏం బాగుంటుంది ఇంకా కట్ కానీ నాదో చిన్న రిక్వెస్ట్ ఏంటి బ్యూటీ కాంటెస్ట్ రోజున మీకు షేక్ హ్యాండ్ ఇచ్చే అదృష్టం నాకు కలగలేదు అంతేనా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చుగా ఆహా మీది ఎంత మంచి మనసు ఈ రోజుల్లో హ్యాండ్ ఇచ్చే ఇచ్చేవాళ్ళే గాని షేక్ హ్యాండ్ ఇచ్చే ఆడవాళ్లే లేరు ఒక్కసారి హ్యాండ్ ఇస్తారా తప్పకుండా తీసుకోండి ఆహా ఏమైంది మల్లెపూల గంపలో చెయ్యి పెట్టినట్టుగా ఉంది మీకు ఇంకా పెళ్లి కాలేదా ఆ ఆత్మకథలు అబద్ధానికి చోటే లేదు ఈ ప్రశ్నకు నేను ఎప్పుడు కాలేదనే సమాధానం చెప్తాను ఎందుకు కాలేదు మీలాంటి అందమైన అమ్మాయి దొరక్క అయితే మన భామాటి నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను ఇల్లు తాగత్తా ఎవరిల్లు

ఏం మాట్లాడుతున్నారు ఏమిటో ఏమిటో సరే నీ వెళ్ళి త్వరగా వస్తాను ఎందుకు త్వరగా త్వరగా వెళ్ళి మెల్లిగా రా వెళ్ళు వెళ్ళు అమ్మాయస్తి మహాప్రభు ఇప్పుడు ఏమిటి నా గతి కావాలి కదా చెప్పడానికి కొంచెం ఏ సైజ్ ఫోర్ అయితే థర్టీ ఫోర్ లో ఒకటి థర్టీ సిక్స్ లో ఒకటి థర్టీ ఎయిట్ లో ఒకటి ఇవ్వండి ఏది కావాలంటే అది వాడుకుంటాను అలాగే మరీ చిన్నది అబు మరీ పెద్దది ఇంకా ఇది ఎందుకు అందమా అందమా ఏమిటి ఆనందం చెప్పను చెప్పలేను చెప్పుకోలేను మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను బాగానే ఉంది మీ అల్లరి అమ్మాయి ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు ఏముంది ఏదో చెత్త పని చేస్తుంటాడు చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ వంక చూస్తూ తలదిద్దుకుని నిలబడ్డాడు ఆకాశ రావయ్య గారు ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి నేను మిమ్మల్ని క్షమించేస్తాను పిచ్చి పళ్ళు పిచ్చి పళ్ళు చెత్త పళ్ళు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా ఇది మీ ఇంట్లోంచే వచ్చి నా పడింది ఎవరు ఎవరేశారు ఇంకెవరు సకల కలాముల బుండు ఆయన్నే అడుగు చూడండి అదే అది ఇది ఎలా కాలింది ఎలా కాలింది సిగరెట్ పడి కాలింది సిగరెట్టా అంటే మీరు సిగరెట్ కూడా తాగుతున్నారా ఆ బిడి తాగితే అసంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్ లోపం లేదు మీరు చెడిపోయారు పూర్తిగా చెడిపోయారు నేను ఇంకా బ్రతకను ఇదిగో నువ్వు మరి అలా ఏడుస్తుంటే నాకు చిన్న డౌట్ వస్తుంది నువ్వు బ్రా కాలిపోయినందుకు లేకపోతే నేను సిగరెట్ తగినందుకు గడుస్తున్నావా కొన్ని విధాలుగా లేడుస్తున్నాను ఎందుకల్ని విధంగా ఏడడం బ్రా పోయినందుకు కొత్త బ్రాక్ కొనుకొచ్చాను కదా ఒక విధంగా ఏడటం మానే కొత్త బ్రాక్ కొంటారా మీకు లేదు తెలుసు ఎలా అంటే నీ పద్ధతి మార్చుకోకపోతే ఏదో ఒక రోజు నేను ఇల్లు వద్దకి వెళ్ళిపోవడం యావయా కృష్ణమూర్తి బ్రా కాలినందుకు ఓ కేసా కొత్త బ్రాక్ అన్నందుకు ఇంకో కేసా సిగరెట్ కాల్చినందుకు మరో కేసా కృష్ణమూర్తి హర్షత్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు లేవయ్యా అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమి లేదనుకుంటాను నాకు తెలియని విద్యల్లా ఒక్కటి మనుషుల్ని చంపటం ఓహో వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నాను నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడ్డాను కృష్ణమూర్తి బ్రా కుంభకోణం కేసు దేశం అంతటా వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందేమ భామా ఆడపిల్ల నిలబడ్డారా కూర్చోండి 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 ఆ అనుకున్నాను ఎలా ఉన్నారు బాగున్నారా బానే ఉన్నారు భామ లేదా స్నానం చేస్తుందేమో భామకి మీరు పర్లేదు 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 నేను అర్థం చేసుకోగలను మీకేం పర్లేదు ఏం తీసుకుంటారు బాడీకి బాగా వేడెక్కాలంటే ఏ కరెక్ట్ ఇప్పుడే వస్తాను తీసుకోండి మొహం పడకండి తీసుకోండి ఏమిటి ఆలోచిస్తున్నారు నేనే స్వయంగా నా చేతులతో కలిపా కాఫీ తాగండి పర్లేదు తాగండి అవును ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను మీరు ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు తెలుగు రాదా ఇంగ్లీష్ మీడియం ఐ రాదాంగ్ ఏమిటి భయపడ్డారా ఓ భామా కమాన్ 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 భామా నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేస్తున్నాను చూసావా హౌ ఇస్ మై ట్రీట్మెంట్ ఆ పిల్ల ఎవరో మీకు తెలుసా నీ ఫ్రెండ్ కాదు మరి మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి పని మనిషి నువ్వు లోపలికి వెళ్ళు వెళ్ళా నువ్వు తీసుకు కనిపిస్తే చాలు ఒంటికి చుట్టేసుకోవడమేనా పని మనిషి కూడా ఇంత అందంగా ఉంటారు నాకేం తెలుసు సిగ్గు లేకపోతే సరే లేదుగా నేనే కంగారు పడకు ఆ జిడ్డు మొహం గుడికెళ్ళిందా సమయం చూసుకునే వచ్చాను ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను ఎందుకో తెలుసా ఒకవేళ నిన్ను ఇలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం ఎలా ఉంది ఆ ప్లాన్ గౌరీ వెంటనే పని మానే అన్యాయం అక్రమం దారుణం బామ పని మనిషిని మాన్పించి నా చేత అంటూ పంపిస్తావా నేను ఆఫీసర్నే ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు చెప్పానుగా నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని కాదు అది అదనుకుని నన్ను పట్టుకున్నారు ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలాగానే నా చేత ఇలా అంటూ తోమిస్తావా నీ ప్లాన్ అంతా నాకు తెలిసింది ఈ జన్మలో ఈ ఇంట్లో పని మనిషిని పెట్టను త్వరగా కానివ్వండి అవతల బట్టలు ఉతకాలి మీ ఆవిడ పని మనిషిని మానిపించిందని బాధ పడకండి మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల్లా మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడుతాడో తెలుసుకోండి నీ కట్టె నీ బొగ్గు నీ మసి నీ నీ విన్నారుగా మీ పాత్రల నక్షత్రాల్లో ఆడాలంటే నా కట్టే నా బొగ్గు నాసి నా బూడిద నా శ్రాద్ధాన్ని వాడండి హలో జైభూషణ్ హాస్పిటల్ అంటే హాస్పిటల్ అని నాకు తెలుసు అనుకో కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా ఆడపిల్లని అడిగే కన్ఫర్మ్ చేసుకోవాలా మీకు రోజు రోజుకి జబ్బుల చెత్తం పెరిగిపోతుంది అందరూ అదే అంటారు ఏమిటో నాలో ఉన్న పెక్కులారిటీ చూడండి నేను వెళ్ళి డాక్టర్ ని కలిసి వస్తాను మీరు బయటకెళ్ళి కాసేపు నిలబడండి ఇంత కష్టపడి ఇంత దూరం వస్తే నేను ఆమెను కలిసి మీ ఆరోగ్యం గురించి చర్చించాలి కదా అక్కర్లేదు అక్కర్లేదంటే ఎలాగా పైగా లేడీ డాక్టర్ వదుంటున్నాను మీరు బయటకెళ్ళండి హలో బ్యూటీ ఇదేంటి నేను ఎక్కడికి వెళ్తే మీరు అక్కడికి వస్తున్నారు నేను ఎక్కడికి వెళ్తే మీరే ఎక్కడికి వస్తున్నారు రెండు ఒకటేలేండి అవునేంటి ఇక్కడికి వచ్చారు డాక్టర్ చేద్దామని ఏం పాపం డాక్టర్ ఒంట్లో బాలేదా కాదు నాకే బాగాలేదు మూడే నెల కదా జనవరి ఫిబ్రవరి మార్చి అవును మూడో నెల అది కాదు నేను కడుపుతూ ఉన్నానుగా కడుపుతో ఉన్నారా కడుపుతో ఉన్నారా ఉండకూడదా వంగదు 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 అసలే మీరు కడుపుతో ఉన్నారు అవును మీకు పెళ్లి కాలేదు కదా మరి ఎలా నెల తప్పారు తప్పలేదు తప్పించారు ఆ ఎవరు చెల్లిపి ఏమీ తెలియనట్టు మీరేగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది నీకు తెలుసా అంటే తెలియదు ఎప్పుడో బ్యూటీ కాంటెస్ట్ అప్పుడు చూశాను